నెల్లూరు జిల్లా అపస్మా తరపున గౌరవ కరస్పాండెంట్ కు శిక్షణ కార్యక్రమం అవెన్యూ సెంట్రల్ స్కూల్లో నిర్వహించారు. జిల్లా మొత్తం నుంచి 120 కరస్పాండెంట్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు శ్రీధర్ గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి state senior vice president Netaji Subbareddy ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శ్రీ బి మూర్తి పాఠశాలలో మెరుగైన నైపుణ్య నిర్వహించడానికి శిక్షణ అందించారు. శ్రీ విజయ్ గారు హైకోర్టు అడ్వకేట్ న్యాయ సంబంధం గురించి తెలిపారు. కె నాగార్జున అడ్వకేట్ అపస్మా లీగల్ సలహాదారు పాఠశాల సమస్యలపై కరస్పాండెంట్లు అందించారు. ఈ కార్యక్రమంలో స్టేట్ వైస్ ప్రెసిడెంట్ రమా గారు, అధ్యక్షులు Ravindrareddy, secretary Rammohan Reddy, treasurer Krishnarao, city president Venkateswarareddy పాల్గొన్నారు. వారందరికీ శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అడ్వైజర్ అనంతపూర్ నాగార్జున గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
జిల్లాలో తెలుసుకోవడం అది కూడా మనం ఏమడుగుతున్నాం అంటే, ఎప్పుడైతే మనకు 1 to 5 రెన్యువల్కి వస్తున్నాయో ఆ రెన్యువల్కి వచ్చినప్పుడు అప్పుడు మాత్రం వీటిని కూడా కలిపి తయారు కావాలని ఈ అవకాశం మీరు అందరూ ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you so much.
Thank you sir. మధ్యాహ్నం నుంచి మనతోటి ఇంటరాక్ట్ అవుతారు వాళ్ళిద్దరూ, లీగల్ అడ్వైజర్ ఎక్స్పర్ట్స్ వాళ్ళు. మనకు సంబంధించినటువంటి ఏ డౌట్లైనా కూడా అన్నింటినీ కూడా వాళ్ళని అడగచ్చు. మన జిల్లాతోటి ఈ అభ్యాస అకాడమీకి గత 8 సంవత్సరాల నుంచి ఒక అనుబంధం ఉంది.
And I would like to say, together we stand, divided we fall. So for anything and everything over here, whatever we decide and if we follow the norms and rules, that will be benefited by all of us here. So on this happy occasion, I welcome you all. Thank you.
Nelanuthala Sridhar, Nellore జిల్లా అపస్మా అధ్యక్షుడు. ఈరోజు నెల్లూరు జిల్లాలోని అన్ని పాఠశాలల కరస్పాండెంట్స్ మిత్రులందరికీ శిక్షణా కార్యక్రమాన్ని మేము నెల్లూరులోని అవెన్యూ స్కూల్లో ఏర్పాటు చేశాము. మేనేజ్మెంట్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ అని అంటారు దీన్ని. అంటే మేము కూడా శిక్షణ పొంది ఈ యొక్క రాష్ట్రంలో విద్యకై మేము చాలా కృషి చేస్తున్నాము. కాబట్టి 46 లక్షల మంది విద్యార్థులు మా ప్రైవేట్ సెక్టార్లో ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఒక మంచి పౌరులుగా, ఉత్తమమైనటువంటి పౌరులుగా తయారు కావాలంటే మా దగ్గర ఒక మంచి శిక్షణా కార్యక్రమం ఉండాలి. దానికోసం ఈ యొక్క 25-26 విద్యా సంవత్సరం ప్రారంభంలో కరస్పాండెంట్స్ అందరికీ కూడా మేము ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం దాకా శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. సుమారుగా ఒక 120 మంది హాజరైనారు. అలాగే హైదరాబాద్ నుంచి శ్రీ మూర్తి గారు అని ఆయన మంచి ఎడ్యుకేషనిస్టు ఆయన. అట్లాగే మా ప్రైవేట్ పాఠశాల సమస్యల మీద కొన్ని న్యాయపరమైనటువంటి ఇట్లాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు. వాటిని కూడా కరస్పాండెంట్స్కి న్యాయపరమైనటువంటి లీగల్ అడ్వైజ్ ఇవ్వడానికి కూడా శ్రీ విజయ్ గారు కాకినాడ నుంచి, శ్రీ నాగార్జున గారు గుంతకల్ నుంచి కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసి మా కరస్పాండెంట్స్ మిత్రులందరికీ కూడా ఒక మంచి శిక్షణ కార్యక్రమం ద్వారా తద్వారా ఈ రాష్ట్రంలో విద్యా వ్యాప్తికి మా వంతు మేము కృషి చేసే ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఈ యొక్క శిక్షణ ద్వారా ప్రభుత్వ పాఠశాలల కన్నా కార్పొరేట్ పాఠశాలల కన్నా మిన్నగా మేము మంచి ఫలితాలను కూడా సాధిస్తున్నాం. చిన్న చిన్న గ్రామాలలో ఉన్నతమైన చదువు చదువుకొని తన సొంత డబ్బుని 25 లక్షలు 50 లక్షల రూపాయలు విలువ చేసే భవనాలని, పాఠశాలని నిర్మించి నిరుద్యోగులకు వసతి కల్పిస్తూ, నాన్ టీచింగ్ స్టాఫ్కి వసతి కల్పిస్తూ తక్కువ ఫీజుతోటి చాలా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని అందిస్తున్న అపస్మా గ్రూప్ ఆఫ్ కరస్పాండెంట్స్ అందరికీ కూడా మేము అభినందనలు తెలియచేస్తూ ఈ శిక్షణ ఈ యొక్క విద్యకి మరింత దోహదం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ సాయంకాలం వరకు ఈ కార్యక్రమం ఉంటుంది.
ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ అనే ఒక స్ట్రాంగ్ అసోసియేషన్ స్టేట్ వైడ్ ఉంది. ఆ అసోసియేషన్లో మేమంతా మెంబర్స్గా వివిధ పదవులు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఎవరి ఇయర్ ఈ అపస్మా చేసే కార్యక్రమంలో 2-3 కార్యక్రమాలు చాలా ముఖ్యంగా చేస్తుంటాం. ఒకటి, స్టూడెంట్స్కు వాళ్ళ కొంతమంది వచ్చేసి ట్రైనింగ్ ఇవ్వడం, డైరెక్ట్గా మోటివేట్ చేయడం, రకరకాల టెక్నిక్స్ అప్డేట్ చేసి తెలియ కార్యక్రమం. రెండవది, టీచర్స్ సబ్జెక్ట్ వైజ్గా లేదా అందరినీ కలిపి ప్రతి సంవత్సరం ఒక 2-3 రోజుల పాటు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం. తర్వాత మూడో ప్రోగ్రామ్ మేనేజ్మెంట్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్. ఎవరైతే స్కూల్ నడుపుతున్నారో వాళ్ళకు కూడా ఇప్పుడు వచ్చే ఈ కొత్త ఒరవడి, టెక్నాలజీ అన్నీ అందుకొని ఇప్పుడు వచ్చే విద్యా విధానానికి సరైన గైడెన్స్ తోటి సరైన టీచర్స్ పెట్టి చెప్పేదానికి ఈరోజు ఆ కార్యక్రమం ఏర్పాటు చేశాం. అది అవెన్యూ సెకండరీ హైర్ స్కూల్లో ఈరోజు మనం ఏర్పాటు చేస్తున్నాం. మరి దీనికి నెల్లూరులో ఉన్న నెల్లూరు జిల్లాలో నలుమూల నుంచి అందరు కరస్పాండెంట్ వచ్చారు. వీళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ మా జిల్లా అధ్యక్షుడు చెప్పినట్టుగా దానికి ఫ్యాకల్టీ ముగ్గురుగా వచ్చారు. ఒకరు వచ్చి మోటివేషను ప్లస్ ఈ టెక్నిక్స్, ఈ వచ్చే ఈ మార్పుల విధానాన్ని వాటి గురించి చెప్పేదానికి, రెండో లీగల్గా మాకున్న ప్రాబ్లమ్స్ గురించి వచ్చారు. మరి ఇది కంపల్సరీగా అవసరమని మేము గత 10-15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీనివల్ల పిల్లలు బెనిఫిట్, స్టూడెంట్స్ బెనిఫిట్ అవుతున్నారు, వాళ్ళకి ఇచ్చే ఆ మోటివేషన్ కానీ లేదా ఆ ట్రైనింగ్ క్లాసులు, అలాగే టీచర్స్ కూడా అవుతున్నారు. మరి కరస్పాండెంట్ కూడా అప్డేట్ కావాలి. మనం ఇదివరకు ఎప్పుడో స్కూల్లో 20 years 30 years నాడు పెట్టిన ఆ రోజు విధానం వేరు, ఈ రోజు వస్తున్న ఈ టెక్నాలజీ వేరు. దీనికి అనుగుణంగా కరస్పాండెంట్స్ కూడా అప్డేట్ కావాలని చెప్పేసి దీని ముఖ్య ఉద్దేశం. దీనికి లాస్ట్ ఇయర్ పరంజ్యోతి గారిని వచ్చి తీసుకున్నారు. ఈ సంవత్సరం మూర్తి గారు క్లాసులు తీసుకుంటున్నారు. దీని అపస్మా చేసే ప్రోగ్రాములు ఇంకా అవి కాకుండా కొన్ని టీచర్స్ డే కానీ, పిల్లలకు స్పోర్ట్స్ మీట్ కానీ, ఇలాంటి కార్యక్రమాలు, టాలెంట్ టెస్ట్ ఇవన్నీ కూడా పెడుతున్నారు. ఇది అపస్మా ప్రత్యేకత. దీనికి అందరు జిల్లా నుంచి నలుమూలలు వచ్చిన కరస్పాండెంట్ అందరికీ అపస్మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
పేరు కృష్ణ చైతన్య. నేను అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ కరస్పాండెంట్గా ఉన్నాను. ఈరోజు దర్గామిట్లోని అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్లో అపస్మా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ Unions, private union schools వారి ఆధ్వర్యంలో, వాళ్ళ ఆర్గనైజేషన్లో ఈరోజు మేనేజ్మెంట్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ అన్ని స్కూల్స్ కరస్పాండెంట్స్కి, నెల్లూరు జిల్లా నుంచి వివిధ స్కూల్స్ కరస్పాండెంట్స్ ఇక్కడ హాజరయ్యారు. ఇలాంటి మేనేజ్మెంట్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్స్ వల్ల కరస్పాండెంట్స్ యొక్క హ్యూమన్ రిలేషన్స్ చాలా ఇంప్రూవ్ అవుతాయి. అదేవిధంగా ఏదైతే ఇక్కడ స్కూల్స్ అన్నీ కూడా విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం ఈరోజు అందరం కూడా ఏదైతే మనం ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నామో, ఈరోజు ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా ఈ 21st సెంచరీలో ఏ విధంగా మనం ఎడ్యుకేషన్లో వస్తున్న మార్పులు, న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో వస్తున్న మార్పులను కూడా మనం గమనించుకుంటూ రాబోయే రోజుల్లో విద్యార్థులకి ఇంకా మంచి టెక్నాలజీని అందించడానికి కానీ, మంచి స్కిల్స్ని అందించడానికి కానీ, ఏ విధంగా మేనేజ్మెంట్స్ని అప్గ్రేడ్ చేసుకోవాలి, అప్లిఫ్ట్ చేసుకోవాలి అనేది ఈరోజు ఈ ప్రోగ్రామ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. దీనికి ముఖ్య అతిథులుగా ఈరోజు మూర్తి గారు, ఒక రెనౌండ్ సైకాలజిస్ట్ అండ్ ఎడ్యుకేటర్గా ఈరోజు రావడం, అదేవిధంగా విజయ్ గారు ఒక లీగల్ అడ్వైజర్గా ఏపీ హైకోర్టు నుంచి రావడం కూడా చాలా గొప్ప విషయం. ఈరోజు ఈ అపస్మా టీం అంతా కూడా ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాలతో ముందుకెళ్తూ అందరినీ కూడా ఒక మోటివేట్ చేస్తూ ఈరోజు ఒక స్కూల్స్ యొక్క డెవలప్మెంట్కి తోడ్పడుతూ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు, దీంట్లో అపస్మాలో ఒక మెంబర్గా ఉన్నందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you one and all.